ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి పొమ్మన సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దేవనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మెట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ శివసముద్రల భార్య గంగాగర్భమున జరిగించలేదా ఈయనదే కులము నాతో జపింది వేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు ఊర్వశీ ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగని ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని